నమస్కారం. ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై! మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం.
బాబు ఇటు చూడండి.
ఈరోజు మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు పుట్టినరోజు సందర్భంగా ముదినేపల్లిలో ఎన్డీఏ కార్యాలయం ముందు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి ఈరోజు నరేంద్ర మోడీ గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. ప్రపంచ దేశాల్లోనే భారతదేశాన్ని అగ్రగామ్యంగా నిలబెడుతున్నటువంటి నరేంద్ర మోడీ గారు అష్టైశ్వర్యాలతో, ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి అందరూ కోరుకుంటూ మన భారతదేశాన్ని ఇంకా పురోగతితో ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అలాగే మన ఆంధ్రప్రదేశ్లో కూడా నూతనంగా ఏర్పడినటువంటి ఈ ప్రభుత్వాన్ని కూడా నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో, చంద్రబాబు నాయుడు గారి యొక్క విజనరీతో ముందు నడిపిస్తారని చెప్పేసి విశ్వాసం వ్యక్తం చేస్తూ, ఇక్కడ పాల్గొన్నటువంటి భారతీయ జనతా పార్టీ అలాగే జనసేన, టీడీపీ నాయకులందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.